Hi friends, welcome to our channel. Friends, ఇప్పుడు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రేపు అయితే పెన్షన్లు అయితే పంపిణీ అయితే చేస్తుందండి. తెలంగాణలో అయితే రేపు కూడా సెలవు అయితే ఇచ్చి ఉన్నారు. కాకపోతే ఏపీలో చూసుకుంటే కనుక సెలవు అయితే ఇవ్వలేదండి. కాబట్టి రేపు ఏపీ ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా వర్క్ అవుతుందండి. కాబట్టి రేపు అందరికీ కూడా పెన్షన్లు అయితే ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల దాకా కూడా పెన్షన్ పంపిణీ చేయడం అయితే జరుగుతుందండి. సో పెన్షన్ తీసుకునే టైంలో మీ దగ్గర అయితే మీ యొక్క పెన్షన్ కార్డు, దీంతోపాటు ఆధార్ కార్డు అయితే ఉండవలసి అయితే ఉంటుంది. యథావిధిగా పెన్షన్లు అయితే పంపిణీ చేస్తామని చెప్పేసి ఆల్రెడీ మనకి క్లారిటీ అయితే ఇచ్చారండి. బ్యాంకులు కూడా సెలవు ఉంటాయని తెలిసి ముందుగానే ఈ యొక్క డబ్బులు కూడా తీసుకోవాలని చెప్పేసి అందరికీ కూడా సూచించడం జరిగింది. డబ్బులు కూడా అందరూ తీసుకుని అయితే రెడీగా అయితే ఉన్నారండి. కాబట్టి పెన్షన్ పంపిణీ విషయంలో ఎటువంటి అవకతవకలు జరగకుండా సజావుగా పెన్షన్లు అయితే ఏపీలో రేపు ఉదయం ఏడు గంటల నుంచి కూడా విద్యార్థులు, హ్యాండిక్యాప్ విద్యార్థులు ఎవరైతే ఉంటారో హాస్టల్స్లో చదువుతున్న విద్యార్థులు వారికి మాత్రమే ఈ యొక్క స్పెషాలిటీ అయితే ఉందండి. అకౌంట్లో అయితే వేస్తామని చెప్పారు. మిగతా వారు ఎవరైతే ఉంటారో సో అలాంటి వాళ్ళందరూ కూడా ఇంటి కాడే తీసుకోవాలండి. దివ్యాంగ పెన్షన్ తీసుకోవాలి. అదేవిధంగా సామాన్య భద్రత పెన్షన్ సంబంధించి కూడా సేమ్ ఇంటి కాడే వచ్చి పంపిణీ చేస్తారండి. కొత్త డివైస్ అయితే రాష్ట్ర ప్రభుత్వం అందరికీ కూడా పంపిణీ అయితే చేసిందండి. సచివాలయ ఎంప్లాయీస్ అందరికీ కూడా ఆ యొక్క కొత్త డివైస్తో వచ్చి మీ దగ్గర అయితే తంబేయించుకుండి ఈ యొక్క పెన్షన్ అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుందండి. ఈ రకంగా రేపు పెన్షన్ అనేది సజావుగా అయితే పంపిణీ అయితే చేస్తారండి. పెన్షన్ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.